హలో నమస్తే, నేను journalist ynr. మార్గదర్శికి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. మార్గదర్శి కేసులో ఈరోజు ఒక కీలకమైన తీర్పు చెప్పింది సుప్రీంకోర్టు. ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరిగింది అంటే, మార్గదర్శి నిబంధనలకు విరుద్ధంగా రిజర్వ్ బ్యాంకుకు సంబంధించిన 45Sకి విరుద్ధంగా డిపాజిట్లు సేకరణ చేసింది అనేది అభియోగం. 2006లో కేసు నమోదైంది. 2008 తర్వాత 2018లో ఈ కేసుని కోర్టు కొట్టేసింది. డిపాజిట్లు సేకరణకు సంబంధించి ఉండవల్లి అరుణ్ కుమార్ పోరాటం చేస్తూ వస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరణ చేసింది మార్గదర్శి అంటూ. అయితే మార్గదర్శి చెప్తూ వస్తోంది, డిపాజిట్దారులందరికీ మేము తిరిగి డబ్బులు చెల్లించేశామని. తిరిగి చెల్లించడం కాదు, అసలు సేకరించడం చట్టవిరుద్ధం కదా, రిజర్వ్ బ్యాంకు నిబంధనలకి ఇది విరుద్ధం కదా అనేది ఉండవల్లి వాదన. ఈ నేపథ్యంలోనే గతంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్టు ఈ కేసును పూర్తిగా కొట్టివేసిన నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేశారు. సో సుప్రీంకోర్టులో ఈ అంశానికి సంబంధించి ఈరోజు తీర్పు వచ్చింది. ఈ రోజు ఉన్న తీర్పులో ప్రధానంగా ఉన్నది ఏంటి అంటే, గతంలో హైకోర్టు కొట్టివేయడం సరైంది కాదు అని సుప్రీంకోర్టు చెప్పినట్లయింది. ద్విసభ్య ధర్మాసనం చెప్పింది. తెలంగాణ హైకోర్టుని ఇమీడియట్గా దీనిపైన విచారణ చేయమని కోరింది. విచారణ చేయడం మాత్రమే కాదు, డిపాజిటర్లకు సంబంధించిన క్లెయిమ్స్ అన్నింటినీ కూడా చెక్ చేయమని చెప్పింది. ఓ పబ్లిక్ నోటీస్ ఇవ్వడం ద్వారా డిపాజిటర్లకు సంబంధించి ఇంకా ఇష్యూస్ ఏమున్నాయో ఒకసారి చెక్ చేయమని హైకోర్టు చెప్పింది. అంతేకాదు, ఒక మాజీ హైకోర్టు జడ్జితో దీనిని పరిశీలన చేయించాలి అనే విషయాన్ని చెప్పింది. సో పరిశీలన చేయించి 6 నెలల లోపు ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరిగిందో తేల్చాలని చెప్పింది. సో మొత్తంగా మళ్ళీ ఇప్పుడు ఈ వ్యవహారంలో విచారణ జరుగుతూ ఉండడం అనేది మార్గదర్శికి షాక్గానే చూడాల్సిన అవసరం ఉంది. ఉండవల్లి అరుణ్ కుమార్ ఈరోజు సుప్రీంకోర్టులో ఆయన తరపు లాయర్లు కావచ్చు చేసిన వాదన ప్రధానంగా 2000 కోట్ల రూపాయలు అక్రమంగా డిపాజిట్లు సేకరించారు అనేది తాను చేసిన అభియోగం, దానికి సంబంధించిన ఆధారాలను సమర్పించాను. ఈ కేసు నడుస్తున్న క్రమంలోనే ఇన్ని సంవత్సరాల్లో మరొక 2600 కోట్ల రూపాయలను మార్గదర్శి అక్రమంగా డిపాజిట్లు సేకరించింది అనేది ఆయన చెప్తున్నమాట. డిపాజిట్ల సేకరణ అక్రమం అని కేసేశాము, డిపాజిట్ల సేకరణ రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు విరుద్ధంగా ఉంది. విరుద్ధంగా ఉన్న సందర్భంలో దీనికి సంబంధించి కేసు నడుస్తున్న టైంలో కూడా మళ్ళీ 2600 కోట్ల రూపాయలని మార్గదర్శి డిపాజిట్ల సేకరణ చేసింది. ఇది కోర్టుల పట్ల గౌరవం లేదు అని చెప్పడానికి నిదర్శనంగా చూడాల్సిన అవసరం ఉంది అంటూ ఉండవల్లి చెప్తూ ఉన్నారు. సో ఈ పర్టికులర్ ఇష్యూకి సంబంధించి మార్గదర్శి నిబంధనలు ఉల్లంఘించిందా లేదా, డిపాజిట్లు సేకరణ చేయడం అనేది సరైందేనా కాదా అనే విషయం పైన సుప్రీంకోర్టు నేరుగా రిజర్వ్ బ్యాంకుకు సంబంధించిన ఒపీనియన్ కూడా తెలుసుకుంది. రిజర్వ్ బ్యాంక్ సుప్రీంకోర్టుకి సమాచారం ఇచ్చింది. 45S ప్రకారం ఇలా డిపాజిట్లు సేకరణ చేయకూడదు, ఎవరైనా అలా డిపాజిట్లు సేకరణ చేస్తే అది చట్ట విరుద్ధం అనే విషయాన్ని రిజర్వ్ బ్యాంక్ సుప్రీంకోర్టుకు చెప్పిన నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు ఈ డెసిషన్ తీసుకుంది. సుప్రీంకోర్టు డెసిషన్ తీసుకున్న మీదట వచ్చే 6 నెలల్లో ఈ మొత్తం అంశానికి సంబంధించిన విచారణ జరగబోతోంది. డిపాజిట్ల సేకరణకు సంబంధించి ఎవరి దగ్గర డిపాజిట్లు చేశారు, ఏంటి, వీటన్నిటికి సంబంధించిన విచారణ జరగబోతోంది. మరోవైపు ఇదే కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సిఐడి కూడా ఇప్పటికే కొంత విచారణ చేసింది. కొంతమంది బాధితులు ఉన్నారు, ఏ రకంగా వాళ్ళు నష్టపోయారు అనే దానికి సంబంధించిన కంప్లైంట్స్ కూడా చేశారు అని చెప్తోంది. ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ కోణంలో ఈ కేసును చూడాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి సర్కారు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజకీయ కోణంలో ఈనాడు పైన, మార్గదర్శి పైన కక్ష కట్టింది అనే విషయాన్ని కూడా ఈరోజు సుప్రీంకోర్టు దృష్టికి ఈనా మార్గదర్శికి సంబంధించిన అడ్వకేట్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ సో ఆ పర్టికులర్ విషయాన్ని సుప్రీంకోర్టు ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, తెలంగాణకు సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించిన డిపాజిట్దారులు కూడా ఉన్న నేపథ్యంలో డిపాజిట్ల సేకరణే అక్రమం అంటూ ఆర్బీఐ చెప్తూ ఉన్న నేపథ్యంలో ఈ వ్యవహారానికి సంబంధించి ఏం జరిగిందో తేల్చండి, పబ్లిక్ నోటీస్ ఇవ్వండి, ఎవరైతే డిపాజిట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోండి, డిపాజిట్ల సేకరణ చేసిన తర్వాత వాళ్ళకి ప్రాపర్గా డబ్బులు చెల్లించామని ఈనాడు చెప్తుంది. డబ్బులు చెల్లించడం ఓకే, అందరికీ చెల్లించారా లేదా, అసలు సేకరణ సరైందైనా కాదా, ఏ రకంగా సేకరించారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది అంటూ సుప్రీంకోర్టు చెప్పింది. చిట్ ఫండ్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు, చిట్స్ నడుపుతున్న వాళ్ళు డిపాజిట్ సేకరణ చేయకూడదు అనేది మినిమం నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం ఉంది. ఇది అక్రమంగా చేశారు, తెలిసి చేశారు, చట్టాలను తప్పించుకోవడం కోసం చట్టాలలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొని, తమకున్న ఇన్ఫ్లుయెన్స్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా అక్రమంగా డిపాజిట్ల సేకరణ చేశారు అనేది ప్రస్తుతం ఈ మార్గదర్శి పైన ఉన్న అభియోగం. ఉండవల్లి అరుణ్ కుమార్ తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు. 6 నెలల లోపు న్యాయం జరగాలి, డిపాజిట్లకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అక్రమ డిపాజిట్లు ఆర్బీఐ గైడ్లైన్స్కు విరుద్ధంగా డిపాజిట్లు సేకరణ చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం 2 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించే పరిస్థితి ఉంటుంది యాజ్ పర్ లా. సో వాళ్ళకి అటువంటి జైలు శిక్ష కూడా పడాల్సిన అవసరం ఉంది అనేది ఉండవల్లి చెప్తున్నమాట. సో మార్గదర్శి ఫర్దర్గా ఏ రకంగా మూవ్ అవుతుంది ఈ అంశానికి సంబంధించి చూడాల్సి ఉంది. ద్విసభ్య బెంచ్ ఈ తీర్పు ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు ఫర్దర్గా మళ్ళీ సుప్రీంకోర్టులో గ్రీవెన్స్కి వెళ్ళడానికి సంబంధించిన అవకాశాలు కూడా చాలా తక్కువగా కనపడుతున్నాయి. హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఏ రకంగా యాక్ట్ చేయబోతుంది, తెలంగాణ హైకోర్టులో తదుపరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, తెలంగాణ ప్రభుత్వం ఇంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఉండవల్లి అరుణ్ కుమార్ ఇంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈవెన్ ఆర్బీఐ కూడా కేసు విచారణకు కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది అంటూ సుప్రీంకోర్టు చెప్పింది. సో దీనికి సంబంధించి 6 నెలల లోపు కనుక విచారణ పూర్తయితే ఖచ్చితంగా చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ ఈ కేసుకు సంబంధించి ఉండే అవకాశం కనపడుతోంది.